మొట్టమొదట మానవుడు చేస్తున్నటువంటి తప్పు ఏంటి అంటే, ఈ ప్రకృతి అంతా వాడి కోసం ఉన్నది అని. గాలి ఉంది వాడు పీల్చుకోవటానికి, అడవులు ఉన్నాయి వాడింట్లో కలపకి, ఇనుము ఉంది వాడింట్లో ఉన్నటువంటి గైడర్స్ కానీ మైకలు తయారు చేసుకోవటానికి కానీ ఏరోప్లేన్ తయారు చేసుకోవటానికి కానీ, ఈ ఖనిజ జగత్తులో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి కదా, ఇవంతా ఏమని చెప్పుకుంటాం మనం? కేవలం నా కోసమే ఉన్నాయి, అంచేత పెట్రోల్ అయిపోతే ఏం చేయాలి అని ఆలోచిస్తున్నామే తప్ప ప్రపంచంలో అసలు పెట్రోలు భూమి యొక్క గర్భంలో ఎందుకుంది? మన శరీరంలో ఉన్నటువంటి నెత్తురు ఎవడైనా పీల్చిస్తున్నాడు అనుకోండి, రోజు తలో లీటరు లాక్కుంటూ పోయాడు అనుకోండి, తర్వాత వాళ్ళ ఆలోచన ఎలా ఉంది, ఇంకా వీడి శరీరంలో నాకు పనికొచ్చేటటువంటి నెత్తురు లేదు అని వదిలేశాడు అనుకోండి వాడు మనల్ని. భూమిని మనం అలా ట్రీట్ చేస్తున్నాం. ఆలోచించండి ఒకసారి, భూమి యొక్క లోపల అంతర్గర్భంలో, భూమి యొక్క ఉపరితలంలో, భూమి యొక్క అంతరిక్షంలో, అంటే అంతరిక్షం అనేటటువంటి పదము మనం చాలా సెన్స్ లో వాడతాం. నేను మాత్రం ఈ క్షణంలో వాడేది ఏంటంటే భూమి యొక్క ఎక్స్ట్రీమ్ పొర ఎక్కడి వరకు అవుతూ ఉన్నదో ఎన్విరాన్మెంట్ అంతవరకు కనుక మనం ఆలోచిస్తే 84 లక్షల జీవకోట్లు ఉన్నాయి అని చెప్తారు సైంటిస్టులు, ఒప్పుకుంటారు. సరే, మనం పరిణామ క్రమంలో కూడా చెప్పుకుంటూ ఉంటాం మనం. ఈ 84 లక్షల జీవ పరిణామ క్రమంలో మనిషి ఒకడు. అంటే మనిషి కాకుండా ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి ప్రాణులు ఇంకా ఎంతమంది ఉన్నారు? ఒక ఇంట్లో ఐదుగురు కలిసి తింటూ ఉంటే, నడుస్తూ ఉంటే, ఒకడికి తలనొప్పిగా ఉండి అనారోగ్యంగా ఉంటే మీకు ఎలా ఉంటుంది? ఆవేదన ఉంటుంది కదా, బాధ ఉంటుంది కదా, వాడు ఎలా ఉన్నాడు? ఉన్నది ఐదుగురు ఆరుగురు, అందులో ఒకడికి మామూలుగా ఒంట్లో బాగోలేదు, అంతకంటే పెద్ద ఏం లేదు. ఇన్ని వేల సంవత్సరాల నుంచి మనం భూమి మీద జీవిస్తూ మనతో పాటు ఈ భూమి మీదే జీవిస్తున్నటువంటి ఆ మిగతా 83,00,999 ప్రాణులను మనం పట్టించుకోకపోతే మనలాంటి కుసంస్కారులు ఎవరైనా ఉంటారా అన్నది ముందు ప్రశ్న వేసుకోవాలి ఆధ్యాత్మికవేత్తలు. వాళ్ళు ఏదో పూజలు చేసేస్తున్నాం, మేమేదో యజ్ఞాలు చేసేస్తున్నాం, కుండీలు సంఖ్య పెంచేసుకుంటున్నాం, నవ్వు కుండీలు చేస్తున్నాం, అది చేస్తున్నాం, మీరు ఏమైనా చేసుకోండి, అందులో చదివే మంత్రాల యొక్క అంతరార్థం మనం పట్టించుకోవటంలే. అక్కడేం చెప్తాం? పృథ్వీ దేవత, చంద్రమా దేవత, వసవో దేవత, ఆదిత్య దేవత, రుద్రో దేవత, మరుతో దేవత. ఎవరి మరుతులు, ఎవరి దేవతలు? అది అర్థం చేసుకోవటానికి పూర్వకాలంలో దేవాలయాలు ఉండేవి. విద్యాలయాలకి వెళ్తే పిల్లవాడిని స్కూల్కి పంపిస్తాం, 3 రోజులు స్కూల్కి పంపించాం చాలు అంటున్నావా? ఏం చేస్తున్నాం? ఎల్కేజీలో జాయిన్ చేసినటువంటి ఆ స్టూడెంట్ ఎంఎస్సి వరకు చదివితే ఎన్ని సంవత్సరాలు పడుతోంది? 20 ఏళ్ళు పడుతోంది. ఆ 20 ఏళ్లు పట్టినటువంటి ఆ ఎంఎస్సి కోర్సుకి మీరు ఎంత సహకరిస్తున్నారు? అమ్మో మా వాడు చదువుకుంటున్నాడు ఈ పని చెప్పకండి, మా వాడు ఆఫ్ చేస్తున్నాడు ఈ పని చెప్పకండి, వాడికి ఏం కావాలో అది ఇవ్వండి. పొద్దున్న 10 గంటలకు వాడు స్కూల్కి వెళ్ళాలి అంటే వాడి ఆహారం వాడు చూస్తున్నాడు, వాడు చూసుకుంటున్నాడా? వాడికి బట్టలు ఎవరిస్తున్నారు, వాడు చూసుకుంటున్నాడా? వాడికి తలనొప్పి వస్తే వాడు చూసుకుంటున్నాడు. ఇంత చదివితే చదువుకున్నటువంటి విద్య దేనికి పనికి వస్తుంది? దేనికి పనికి రావటం లేదు.